హాయ్ ఎవ్రీవన్, మొన్న మా షార్ట్లో చూసారు కదా పొట్టు పెసరపప్పు పొంగనాలు. చాలా ఈజీ అండి, ఒకసారి ట్రై చేసి చూసేసేయండి. ప్రాసెస్ వచ్చేసి చాలా సింపుల్. పొట్టు పెసరపప్పుని ఒకరోజు నైట్ నానబెట్టేసి, ఒక నైట్ ఫుల్ నైట్ నానబెట్టేసి, నెక్స్ట్ డే మార్నింగ్ కొంచెం అల్లం, జీలకర్ర, పచ్చిమిర్చి వేసి గ్రైండ్ చేసి, దానిలో మనకు కావాల్సిన క్యారెట్ తురుము, పచ్చిమిర్చి, ఆనియన్స్ అన్నీ వేసుకుని మనం చాలా తక్కువ ఆయిల్తో హెల్తీగా అనమాట. మనం డీప్ ఫ్రై చేస్తే ఎక్కువ ఆయిల్ పట్టేస్తుంది కదా, అలా కాకోకుండా తక్కువ ఆయిల్తో చాలా కమ్మగా టేస్టీగా చేసుకోవచ్చు ఈ పొంగనాలు. అలా పొంగనాలు ఉన్న ఇదొక ప్యాన్ ఒకటి ఉంటే చాలు మనకి. తక్కువ ఆయిల్ వేసుకుని మనం రెండు సైడ్లు కాల్చుకుంటూ కొంచెం కొంచెం గుంట పొంగనాల్లో అవి వేసేసి క్లోజ్ చేసేసి ఉడికించుకుంటే అది చక్కగా ఎమ్మీగా తయారైపోతుంది. ప్రాసెస్ అంతా చాలా ఈజీ, మీకు వీడియోలో చూపించినట్టే. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒక్కసారైనా ట్రై చేయండి వీక్లీ వన్స్. ఇది ప్రోటీన్ ఫుడ్ కదా, మనం ఇన్స్టెంట్గా అలా చేసుకుంటూ ఉంటే బాగుంటుంది. ఈ వీక్లీ వన్స్ ఇన్స్టెంట్గా మనం ఇలా చేసుకోవచ్చు. హోల్ నైట్ నానబెట్టాల్సిన అవసరం కూడా ఉండదు. ఒక 3-4 అవర్స్ నానబెట్టుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. బట్ గ్రైండ్ చేసి ఒక 1 అవర్ నానబెడితే పిండిని ఇంకా టేస్ట్ బాగుంటుంది. దీనికి మనకి పొంగనాలు ప్యాన్కి ఆ స్టిక్ లాంటిది ఇస్తారనమాట. దాంతో మనం అటు ఇటు తిప్పుకుంటూ కాల్చుకుంటూ తింటే చాలా ఎమ్మీగా ఉంటుంది. వీక్కి ఒక్కసారన్నా ఈ ప్రోటీన్ ఫుడ్ని అలా మన టిఫిన్ సెక్షన్లో యాడ్ చేసుకుంటే ఎమ్మీగా ఉంటుంది. అండ్ ప్రోటీన్ ప్రోటీన్, హెల్త్కి హెల్త్. ఈ కలుషితమైపోయిన వాతావరణంలో మనం మన ఫుడ్ కేర్ని, మన హెల్త్ కేర్ని, మన కోసం మన కేర్ని అనేది తీసుకోవాలి. బయట తినే టిఫిన్స్ని వాటిలన్నిటిని స్కిప్ చేసుకోండి. ఇంట్లోనే ఇలా సింపుల్గా ప్రిపేర్ చేసుకుని ఫ్యామిలీతో ఎంజాయ్ చేసేయండి. హోప్ అందరికీ నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి. కామెంట్ సెక్షన్లో కూడా కామెంట్స్ ఇచ్చేసేయండి. ఇలాంటి రెసిపీస్ ఏమన్నా కావాలి అంటే కామెంట్ సెక్షన్లో అడిగేసేయండి, నేను పోస్ట్ చేసేస్తాను. దీనికి కాంబినేషన్ మాత్రం టమాటా చట్నీ అద్దురు సబ్బా.